హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ happy new year. Welcome to fishworld YouTube channel. ఈరోజు మనం చూస్తున్న చేపలు వంజరం చేపలు అంటారు. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. ఫ్రైకి సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి. డ్రై ఫిష్గాను వాడతారు వీటిని. డ్రై ఫిష్గా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అంటే డ్రై ఫిష్ ఫ్రై చేసుకున్న, ఏదైనా వెజిటేబుల్స్లో వేసి మిక్స్ చేసుకొని వండుకున్నా కూడా దీని టేస్ట్ చాలా బాగుంటుంది. వంజరం, కోనం చేప రెండు ఒకేలా ఉంటాయి. మనం వంజరం కొనేటప్పుడు రెండింటి డిఫరెన్స్ తెలుసుకొని చూసుకొని కొనుక్కోవాలి. వంజరం చేపకి చేప పైన చిన్న చిన్న మచ్చలు ఉంటాయి. అట్లాగే నోరు దగ్గర కొంచెం వెడల్పుగా ఉంటుంది. కోనం చేప నోరు దగ్గర కొంచెం సన్నగా ఉంటుంది, చేప కూడా సన్నగా ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెన్సెస్ ఇవన్నమాట. ఇవి చూసుకొని మనము వంజరం చేపను కొనుక్కోవాలి. వంజరం చేపలో మనకి వేస్ట్ చాలా తక్కువ పోయిద్ది. దీని క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని తినడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే దీనికి సింగిల్ ముళ్ళే ఉంటుంది. తినడానికి ముళ్ళు గుచ్చుకుంటాయి అన్న ఇబ్బంది ఏమి ఉండదు. చాలా ఈజీగా తినేయచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వంజరం చేపల కండిషన్ చాలా అంటే చాలా బాగుంది. చేపలు చాలా గట్టిగా ఉన్నాయి. మనం ఏ చేప కొనుక్కున్నా సరే కండిషన్ బాగున్న చేపను తీసుకుంటే దాని టేస్ట్ మరింత తెలిసిద్ది మనకి. ఈ చేపలు కూడా చాలా కండిషన్లో ఉన్నాయి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటాయి ఇవి. వీటి ఆక్షన్ జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము.
చెప్పన్నా. 550, 550, 550, 600. ఇది 200 ఫిక్స్ చేస్తారన్న. అంత కింద మోడి ఉన్నాయి. 600, 605, 605, 605. అది అలా లాక్కిన పని. 605, 605, 605, 605. కొంచెం 605, 605, 605, 605, 605, 605, 605.
కొట్టేసుకో.
605, 605, 605, 605, 605.
11, 11, 611, 11. Ramakrishna, 6 11, 11, 11 అన్న, 11, 611, 611, 11, 11, 11, 11. లక్ష్మణ్ ఇదేనా? 11, 11, 11, 11, 11, 611, 11, 11, 11, 11, 6 11.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆక్షన్లో ఇవి కేజీ 611 రూపాయలకి వెళ్ళినాయి. వ్యాపారస్తులు వీటిని ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. మీకు కానీ ఈ చేపలు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మేము చాలా చేస్తాము. Thank you.